ఎన్ఐటి ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్లో కుమారస్వామి హీరో మరియు డైరెక్టర్, ప్రొడ్యూసర్గా రూపొందించిన సినిమా పిచ్చోడు సినిమాకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ సినిమాను వీక్షించేందుకు ప్రముఖ సంఘ సేవకులు, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ శ్రీ సత్య థియేటర్లో ప్రదర్శనమవుతున్న ఈ సినిమా పిచ్చోడు సినిమాను చూసి మంచి అనుభూతి పొందారు. అలాగే వచ్చిన ప్రేక్షకులందరికీ కూడా కాండ్రేగుల శ్రీరామ్ తన సొంత డబ్బులతో టికెట్స్ తీసి సినిమాను చూపించి కుమారస్వామి చిత్ర బృందాన్ని ప్రోత్సహించారు. అలాగే ఇంత చక్కటి సినిమాను తీసిన చిత్ర బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, యూట్యూబర్ ప్రవీణ్ మరియు కుమారస్వామి మాట్లాడుతూ, అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం మారేపల్లి అనే గ్రామానికి చెందిన ఎన్నేటి కుమారస్వామి తనే సొంతంగా కథ రాసుకుని నిర్మాత, దర్శకత్వం, స్క్రీన్ ప్లే వహించి తనే హీరోగా ఎన్ఐటి ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్లో ఈ సినిమా పిచ్చోడు సినిమాను చాలా బాగా తీశాడని, ఈ సినిమా నాకు చాలా బాగా నచ్చిందని తెలిపారు. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి చాలా కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అనుభవించి ఒక సొంత బ్యానర్ ఏర్పాటు చేసి ఈరోజు నేరుగా ఒక సినిమా థియేటర్ వరకు తీసుకొచ్చారంటే అది మామూలు విషయం కాదని, ఇక్కడే కుమారస్వామి విజయం పొందారని తెలిపారు. ఇప్పుడున్న చిత్ర పరిశ్రమలో కొన్ని వందల చిత్రాలు మొదలయ్యి మధ్యలోనే ఆగిపోవడాలు, ఒకవేళ సినిమా పూర్తయినా సరే థియేటర్లో రిలీజ్ కాకపోవడాలు చాలానే ఉన్నాయని, ఇలాంటి తరుణంలో ఒక సినిమాను తీసి నేరుగా థియేటర్లో విడుదల చేయడం అనేది మామూలు విషయం కాదన్నారు. అలాగే ఇంత మంచి సినిమాను ప్రజలకు అందించినందుకు చిత్ర టీంను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నానని తెలిపారు. అలాగే నా తరపున ఏ సాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అదేవిధంగా ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూసి చాలా పెద్ద విజయవంతం చేయాలని, ఇలాంటి కుమారస్వాములను ఎంతో మందిని బయటకు తీసుకురావాలని ప్రతి ఒక్కరికి తెలిపారు.
సినిమా ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మన అనకాపల్లి ప్రాంతవాసి, మారేడుపూడి గ్రామ నివాసి అయినటువంటి ఎన్నేటి కుమారస్వామి తనే కథ రాసుకొని, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వం కూడా అతనే వహించి, తనే హీరోగా నటించి ఒక సినిమా పిచ్చోడు అనే చిత్రాన్ని తను నిర్మించి ఈరోజు థియేటర్ల దాకా రాగలిగాడంటే మరి అక్కడే తమ్ముడు కుమారస్వామి ఎంతో విజయం సాధించాడని ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం సినిమా ప్రపంచం ఎలా ఉందంటే, సినిమాలు కొన్ని వందలు తీసున్నా కూడా మన ప్రసాద్ ల్యాబ్స్లో కానీ మరో చోట కానీ మరో చోట కానీ తీసిన సినిమాలన్నీ ఆగిపోయిన పరిస్థితి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోజు సినిమా థియేటర్ దాకా తీసుకొచ్చి థియేటర్లో వేసే విధంగా మరి తమ్ముడు అన్ని తీర్చిదిద్దుకున్నాడంటే ఎంత ఈ సినిమా వెనకాల ఎంత కష్టపడ్డాడు అన్నది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కాకుండా మన 21వ తారీఖుని సినిమా తాలూకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంలో నేను నాకున్న అవకాశం లేక నేను వెళ్ళలేకపోయాను.
మన తర్వాత 22వ తారీఖున అన్ని థియేటర్లను కూడా సుమారుగా ఒక 60 థియేటర్లో ఈ యొక్క సినిమా పిచ్చోడి చిత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. సుమారుగా అన్ని థియేటర్లు కూడా మంచి కలెక్షన్తో ఈ యొక్క చిత్రం విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. మరి ఇలాంటి చిన్న చిత్రాలని ప్రేక్షకులందరూ ఆదరిస్తే మరెన్నో చిత్రాలని ఇలాంటి కుమారస్వామి లాంటి వాళ్ళు నూతన వర్ధమాన దర్శకులు, నిర్మాతలు, హీరోలు అందరూ కూడా మంచి మంచి చిత్రాలు నిర్మిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క చిత్రాన్ని ప్రతి ఒక్కరు ఆదరించి మరి ఈ చిన్న చిత్రాన్ని పెద్ద చిత్రం చేయాలని ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాను. ఇలాంటి కుమారస్వాముల్ని ఎంతో మందిని మనం చూడాలనుకుంటే ఇలాంటి చిత్రాలను మనం ఎంతో ఆదరించాల్సిన ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం సినిమా ప్రపంచం కొంతమంది పెద్ద నిర్మాతల చేతిలోనే కబంధ హస్తాల్లో ఉండిపోయిన ఈ పరిస్థితుల్లో చిన్న చిత్రాలు తీయాలంటేనే కూడా భయపడే పరిస్థితిలోనే మరి సినిమా మీద ఉన్న ప్రేమతోని పిచ్చితోని దాని పిచ్చని పేరు పెట్టాల్సి వస్తుంది. ఆ పిచ్చితోటి మరి తన సొంత వ్యాపారాలను కానీ తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఇలాంటి చిత్రాలు నిర్మించి వాళ్ళే ఎంతో కష్టపడి ఇలాంటి చిత్రాలు తీస్తున్నారంటే మరి వాటిని మనం ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి రానున్న రోజుల్లో కుమారస్వామి తమ్ముడు మరిన్ని చిత్రాలు నిర్మించాలని, దానికి గాను నేను నా వంతు తమ్ముడికి ఏమైనా సపోర్ట్ అవసరమైతే మన పరిసర ప్రాంతాల్లో నేనేం చేయగలిగితే కనుక ఖచ్చితంగా నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకున్న మొత్తం అందరికీ కూడా నేను ఈ యొక్క సినిమాని ప్రేక్షకులకు తీసుకెళ్ళి విజయవంతానికి నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ once again all the best Kumaraswamy and team. మరి కుర్రోళ్ళు అందరూ కూడా చాలా చక్కగా ఈ చిత్రంలో నటించారు, నటీనటులందరూ కూడాను. మరి సావిత్రి కృష్ణ అని చెప్పేసి కొత్త అమ్మాయి, ఆ అమ్మాయి కూడా చాలా చక్కగా లిమిటెడ్గా మన పాతకాలం సావిత్రిలాగా ఆ అమ్మాయి కూడా నటించడం జరిగింది ఇంతవరకు కూడా. మరి ముందుగా వీళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ రానున్న రోజుల్లోనే మంచి సక్సెస్ మీట్ కూడా ఈ సినిమా జరుపుకుంటుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సినిమా పిచ్చోడు అనే ఈ సినిమా చూడడం కోసం మేమందరం రావడం జరిగింది. ఫస్ట్ హాఫ్ చూడడం జరిగింది. సినిమా నిజంగా అత్యద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు చూసినంత వరకు ఒక సినిమాని చూడడం బాగుంది బాగాలేదని చెప్పడం చాలా సులువైన విషయం. కానీ ఒక సినిమా తీయడం, దాన్ని విజయవంతం చేయడం, దానికి పడే శ్రమ, అది ఒక చిన్న సినిమాకి ఏ రేంజ్ లో ఉంటుందో కూడా ఈ సినిమా చూస్తుంటే అర్థమవుతుంది. తక్కువ థియేటర్స్ లో రిలీజ్ అయినప్పటికీ కూడా ఈ సినిమా కమిటీ కుర్రోళ్ళు అనే ఒక చిన్న సినిమా ఎలా అయితే శ్రీరామ్ అన్నయ్య గారు చెప్పినట్టు పెద్ద సినిమాగా అయ్యిందో, ఈ సినిమా కూడా అలాగే పెద్ద సినిమాగా అవ్వాలని, సినిమా పిచ్చోడు అనే పేరులోనే ఇలా సినిమా అంటే ఎంత ప్యాషన్ ఉందో, ఎంత కసి ఉందో అర్థం అవుతుంది. మరి ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయడానికి శ్రీరామ్ గారు లాంటి వాళ్ళు కూడా పూనుకోవడం మరి మంచి పరిణామం. ఇలాంటి అందరూ కూడా సహకరిస్తే, ఇంకా మీడియా సోదరులందరూ కూడా సపోర్ట్ చేస్తే ఈ సినిమా మరింత ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి ఈ సినిమాని తీయడానికి అలాగే ఎంతో కష్టపడిన హీరో గారికి, అలాగే డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారికి అంతా కూడా ఈయన ఈ సినిమాని ముందు నడిపించారు. మరి ఈ సినిమా మంచి విజయం సాధించాలని, ఇలాంటి మరెన్నో మంచి ప్రయత్నాలకి నాంది కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you and all the very best sir.
ముందుగా ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే మీడియా మిత్రులకు నమస్కారం. నాకు ఈరోజు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. శ్రీరామన్న గారు నాకు ఇచ్చిన సపోర్ట్ చాలా బూస్టప్ ఇచ్చింది. ఈ బూస్టప్తో మరింత పాజిటివ్ వైబ్స్ మాకు క్రియేట్ అయ్యాయి. ఎంత బాగా వచ్చిందంటే మా టీం అంతా సపోర్ట్ చేశారు. మా టీంని ఎంకరేజ్ చేయడానికి శ్రీరామన్న గారు ఈరోజు ఈ షో ఆయనంతలా స్పెషల్గా బుక్ చేసుకొని షో అనేది చూడడం జరిగింది. మంచి రివ్యూ ఇచ్చారు. ఇంకా సెకండ్ హాఫ్ కూడా చూస్తా అంటున్నారు. చూసి మంచి రివ్యూ ఇస్తారని కోరుకుంటున్నాం. చాలా చాలా మందికి చాలా సపోర్ట్ ఇస్తారని అయితే విన్నాను. అన్న శ్రీరామ్ యువసేన ద్వారా చాలా మంది చేస్తున్నారు, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అన్న గురించి నాకు చాలా తెలుసు అని ఆయన ఫాలో అవుతూ వస్తున్నాను. బట్ మొన్న కలవడం జరిగింది రిలీజ్ ముందు రోజు. ఆ రోజు ఆయనకున్న బిజీ షెడ్యూల్ రాలేకపోయారు. తర్వాత రిలీజ్ రోజు కూడా ఆయన బిజీ షెడ్యూల్ రాలేకపోయారు. అందుకే ప్రత్యేకించి నాకు కాల్ చేసి మరి పలానా రోజు చూద్దాం, నేను సినిమా ఫస్ట్ టైటిల్ నుంచి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఈ రోజు ప్రత్యేకించి ఒక 10 నిమిషాల ముందే షోకు ముందు వచ్చి అందరినీ గ్యాదర్ చేసి నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. నాకు ఇంకా సపోర్ట్ ఇస్తారని, ముందు ముందు కూడా మంచి అవకాశాలు ఇస్తారని చెప్పేసి అన్నగారిని కోరుకుంటూ మొత్తం శ్రీరామ్ యువసేనకి, అన్నగారికి, అనకాపల్లి ప్రజలందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you, thank you, thank you.